ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాను అతలాకుతలం చేశాయి. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలకు ఎగువ నుంచి వస్తున్న వరదతో ఉప్పుటేరు మంచు వాసులను వణికిస్తోంది. పలు గ్రామాలకు ముంపు ప్రమాదం ఉండడంతో లోతట్టు ప్రాంత వాసులు భయాందోళనకు గురవుతున్నారు. మరోపక్క అధికారులు అలర్ట్ అయ్యారు. ఎలాంటి నష్టం కలగకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు చేపట్టామని, పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామంటున్న ఆకివీడు ఎంఆర్ఓతో మా ప్రతినిధి Satish face to face.
Rural గ్రామంలో ఉన్న కొల్లేరుకి అతి సమీపంలో దగ్గరలో ఉన్న చిలుమూరు గ్రామంలో ఇక్కడ ఉన్నాం మనం. అదే ఇక్కడ వరదకు సంబంధించి ఏదైతే కొల్లేటి వాటర్ ఏదో ఉన్నదో చిలుములపాడు గ్రామం సరిహద్దుల కంటే ఒక జానుడు ఒక డిస్టెన్స్లోనే మొత్తం ఊరు మునిగిపోవడం కూడా సిద్ధంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే అటు వచ్చి పంట పొలాల మీద రైతులందరూ కూడా బస్తాలన్నీ కట్టుకుని ఆ పంట పొలాలు కాపాడుకుంటూ చూస్తున్నారు. ఇదే పరి ఇదే పర్యవేక్షణలో ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారు ఇక్కడ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ జనాల మీద మీరు ఎటువంటి భద్రతలు కల్పిస్తున్నారు సార్?
గతంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో సందర్భంలో జరిగినటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా ఈసారి ముందుగానే మేము జాగ్రత్త పడదలుచుకున్నాము. అందులో భాగంగా ఏంటంటే ముందు ఆ కొల్లేరు బండిని పర్చేసింగ్ చేయదలుచుకున్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంచేదంటే అది కానీ మనకి బ్రీచ్ అయితే కనుక గ్రామాల్లో చాలా మటుకి మునిగి మునిగిపోయి మళ్ళీ పూర్వ పరిస్థితి వస్తుంది. అందుకని ముందుగానే ఏంటంటే గ్రామస్తులను అలర్ట్ చేసి వారి సహకారం తోటి ముందు ఆ బండిని ముందు స్ట్రెంగ్తన్ చేస్తాం. అది అంటే మొట్టమొదటి చేసిన పని మేము అదే చేయగలిగేది. ఇన్ కేస్ అది కూడా మనకి కంట్రోల్ కాకపోతే కనుక మనకి ఆల్రెడీ ఇక్కడ లోకల్గా మా షెల్టర్ తుఫాన్ షెల్టర్స్ ఉన్నాయి, పెద్ద చర్చ్ ఉంది, మూడు ఫ్లోర్ చర్చ్ ఉంది, అక్కడ పెడతాం. వీళ్ళందరినీ పునరావాసం అక్కడ కల్పించేస్తాము. అది ఎవరికి ఎటువంటి నష్టం లేకుండా ముందుగానే చర్యలు తీసుకుంటాం.
అంటే ఇప్పటి వరకు కూడా అక్కడ జేసీబీ ఏదో వర్క్ చేస్తుంది, అక్కడ గండిపడే అవకాశం ఎక్కువ ఉందని చెప్పి వాటర్ ఫ్లోటింగ్ అంటే కూడా అడ్డే కనపడుతుంది, పంట పొలాలు పోతాయి అన్నారు. అసలు ఆ జేసీబీకి ఆ వర్క్ దానికి ఏమన్నా ఒక ఆపగలే ప్రదేశం నేను ఉంటుందంటారా?
జేసీబీ లేదంటే దాని బదులుగా మనం ఏం చేస్తామంటే ఈ వారిని పొలాలు ఉన్నాయి కదా, అది ఇదంతా దేవస్థానం మాన్యం. ఇది ఆ దేవస్థానం మాన్యంలో ఉన్న ల్యాండ్ ఉంది, కొంచెం ల్యాండ్ ఎక్కడి నుంచి తెచ్చి బస్తాలు ఇక్కడేసే కంటే ఆ బస్తాలు ఆ పొలంలో వాటర్ మట్టినే ఆ గట్టి మీద వేస్తే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ కొసకంటాను ఇంచుమించుకు ఒక వెయ్యి బస్తాలు అయితే ఒక వెయ్యి బస్తాలు పడతాయి. ఆ జేసీబీ వాళ్ళు ఏమీ పని అవ్వదు, దాని టెంపరీ అరేంజ్మెంట్ తప్పితే ఇప్పుడు రైతులే ముందుకు వచ్చి మేమే సొంతంగా బస్తాలు వేసుకుంటామని చెప్తున్నారు. వారికి మా సహకారం పూర్తిగా అందిస్తాము. ఎవరికి ఒకళ్ళు దీనికి అయ్యే ఖర్చు కూడా డిపార్ట్మెంట్ భరిస్తుంది. అది
అదే విషయం లెక్కేసుకుంటే అండి, ఇప్పుడు మొత్తం ఈ కొల్లేరు వల్ల ఈ ఆకివీడు మండలాల్లో ఎన్ని గ్రామాలకు ముంపు వాటిల్తుందంటారు?
కొల్లేరు వల్ల మనకి అంటే మెయిన్ ఇక్కడ కొల్లేరు కంటే ఉప్పుటేరు మెయిన్ అండి. కొల్లేరుకి ఎఫెక్ట్లో వచ్చేది ఇది ఇదొకటి, అప్పారావుపేట, ఇవి రెండు ఉన్నాయి మన ఆకివీడు మండలంలో. మిగతా వాళ్ళకి కూడా మెయిన్ ప్రాబ్లం తాకిడికి గురయ్యేది ఎక్కువ ఉప్పుటేరే మనకి. దుంపగడప, సిద్ధాపురం, ఆ సమతా నగరాన్ని మనకి ఉంది already local already already shift చేసాం ఒక రెండు వందల ఫ్యామిలీస్ని ఆల్రెడీ షెల్టర్లో పెట్టాము. అది కల్పిస్తాం మెయిన్. అది కొల్లేరు సంబంధించి అంటే ఇవి రెండే.
అంటే మెయిన్ కారణం ఈ ఉక్కీస అనేది తగలబెడుతున్నారు కానీ శాశ్వత పరిష్కారం లేదని చెప్పి ఇక్కడ కొంతమంది స్థానికులు అంటున్నారు. దాని మీద ఏ నిర్ణయం తీసుకుంటున్నారంటారు?
గతంలో అయితే చాలా నిర్లక్ష్యం జరిగినందువల్ల ఈ కిక్కిసంత పేరుకుపోయిన కారణం అయితే కరెక్టే. ఈసారి అయితే ఈసారి మాత్రం ఎక్కడికక్కడ బాగా హడ్డీలో ఉన్న చోట, అంటే మరి మరీ పూర్తిగా తీయడం అంటే చాలా ఖర్చుతో కూడు కూడుకున్న పని. ఈసారి ఇప్పుడు చాలా దట్టంగా ఉంది. ఫ్లోకి ప్రవాహానికి అడ్డం లేకుండా మాత్రం చాలా చోట్ల ఏర్పాట్లు చేశారు. చిన్నకాపురం ఈ ఊళ్ళో అయితే చిన్నకాపురం ఒకటి ఉంది, తర్వాత సిద్ధాపురం, ఈ దుంపగడప మెయిన్. అలాగే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ దగ్గర చాలా దట్టంగా ఉంది. దాని మీద ఇప్పటికే చాలామంది అధికారులు పర్యవేక్షించారు. ఇప్పటికీ దాని మీద దాని మీద ఫోకస్ చేస్తున్నారు ఇక్కడ మెయిన్. అది అది తీసేస్తే మనకు చాలా మటుకు ప్రాబ్లం తగ్గుతుంది. అందు అందులోనూ ఇప్పుడు ఏంటంటే పైనుంచి వచ్చి వాటర్ ఈరోజు బుడమేరు వల్ల మనకి కొల్లేరు లెవెల్ పెరుగుతుంది. ఇంతవరకు ఆ పరిస్థితి లేదు. ఈ ఈ ఏడాది ఆ పరిస్థితి వచ్చింది. అది దాని నివారణ కోసం మనం చర్యలు తీసుకున్నాం.
అదే విషయం లెక్కేసుకుంటే ఇక్కడ ఏరియాలన్నీ కూడా ఎప్పటికప్పుడు పునరావాస కేంద్రానికి తెరిచికెళ్ళడానికి ప్రజలను అంతా కూడా సిద్ధం చేశామని చెప్పి స్థానిక ఎంఆర్ఓ గారు అంటున్నారు. ఏదైనా సరే ఈ ఈ కొల్లేరు వాటర్ అన్నది కూడా ఈ ఉప్పుటేరు నుంచి వచ్చే వాటర్ ఏదవుతుందో వాటర్ అంతా కూడా ఈ పలు గ్రామాలకి, అంటే ఆకివీడు రూరల్లో ఉన్న గ్రామాలన్నింటిలో కూడా వరదకి చాలా విపరీత ఉధృత ఉంటుందని చెప్పి ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ రాజుతో సతీష్, Swatantra TV, కొల్లేరు పరంగా నుంచి.